దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో మనం పొందుకున్నప్పుడు, ఆ వాగ్దానమును మనము నమ్మినప్పుడు ప్రభు ఖచ్చితంగా నన్ను దీవిస్తాడు, ప్రభు నా పరిస్థితులను మారుస్తాడు అన్నటువంటి నమ్మకం మన జీవితంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను దీవించే గొప్ప దేవుడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, మా జీవితాలలో ప్రభువా గొప్ప కార్యములు చేయమని యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ చరణమును చదువుకుందాం. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన కేడముగాను అతిశయాస్పదముగాను ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నా తల ఎత్తే దేవుడు, నన్ను ఆశీర్వదించే దేవుడు, నన్ను హెచ్చించే దేవుడు, నా జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడుగాను ఉన్నాడని భక్తుడు నమ్ముతూ ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో మనలను కూడా హెచ్చించాలని, మనలను కూడా ఉన్నతమైన స్థానంలో ఉంచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు వాక్యం తెలియచేస్తూ ఉంది, నిన్ను తలగానే ఉంచుతానే కానీ తోకగా నిన్ను ఉంచను, ఇచ్చేవాడిగా నేను చేస్తాను, పుచ్చుకునేవాడిగా నేను చేయనని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మనం దీవించబడాలని దేవుడు కోరుకుంటాడు. మనుషులైతే మనము ఒకవేళ ఒక మంచి స్థితిలో ఉంటే, మనం ఒక మంచి స్థానంలో ఉంటే ఓడవలేనటువంటి వారు ఎంతోమంది ఉంటారు. కానీ మన దేవుడు మనము దీవించబడాలి, హెచ్చింపబడాలి, దేవుని కృపను పొందుకోవాలని ఆయన ఆశపడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోసేపు యొక్క జీవితంలో అన్నలందరూ కూడా యోసేపును తొక్కాలని చూశారు.
యోసేపును ఎదగకుండా ఉండేటట్లుగా చేశారు. యోసేపును గుంటలో పడవేశారు. యోసేపును అమ్మివేశారు. యోసేపు చెరసాలలో ఉన్నాడు. యోసేపు మనకంటే గొప్పవాడైపోతాడా, అవ్వకూడదు అని అనుకున్నారు. కనుక ఎన్నో సమస్యలు గుండా యోసేపును తీసుకువెళ్ళారు. శ్రమ పెట్టారు, బాధ పెట్టారు. కఠినమైనటువంటి పరిస్థితులు గుండా యోసేపును తన అన్నలు తీసుకువెళ్ళారు, ట్రీట్ చేశారు. కానీ దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకున్నాడు. ఎన్ని శ్రమలు అనుభవించినా అన్నల యొక్క ఆలోచనకు విరుద్ధంగా దేవుడు కార్యం చేశాడు. యోసేపు ఎదగకుండా ఉండాలని, గొప్పవాడు అవ్వకుండా ఉండాలని అన్నలు అనుకున్నారు. కానీ దేవుడు యోసేపును ఆశీర్వదించి తలగా ఉంచాడు. ఉన్నతమైన స్థానంలో దేవుడు యోసేపును ఉంచాడు, ఆశీర్వదించాడు. ఒకరోజు వచ్చింది, అన్నలందరూ కూడా వచ్చి యోసేపుకు నమస్కారం చేసి దేవుని బిడ్డలు తల వంచినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మన తల ఎత్తేవాడు దేవుడు, మనలను ఆశీర్వదించేవాడు దేవుడు. మనుషులు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని ఆటంకాలు కలిగించినా మనలను దీవించేవాడు దేవుడు మాత్రమే. కాబట్టి మనుషులు ఎవరు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఆపలేరు. దేవుడు ఒక కార్యం అనుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో చేస్తాడు. నా తల ఎత్తువాడు ఆయనే అని భక్తులు సెలవిచ్చినట్లు ఈరోజు మనం కూడా నమ్ముదాం. మనల్ని ఆశీర్వదించాలని, హెచ్చించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీ కొందనాలు తండ్రి. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి, మమ్మల్ని హెచ్చించండి. ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.